పాలిటెక్నిక్లు పట్టుకొచ్చిన ప్రగతి చూడరన్నా. దూర ప్రాంతముల బిడ్డల కోసం మోడల్ స్కూళ్ళు తీసుకొచ్చెను మంథనిలోన జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీ.
ప్రియతమ నాయకులు గౌరవనీయులు. ఓకే, ఇక్కడ ఆపండి, కొంచెం ముందు దాన్ని దాన్ని రైట్ సైడ్ జిప్సీ మెల్లగా రెడీ.
ఎందుకంటే జనాన్ని కలుస్తాడు, జనాన్ని కలుస్తాడు కాబట్టి ఆగండి.
స్వామి ఉరికిరా. చలో జిప్సీ పోనీ పోనీ నాని. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, ఫోన్ చల్లురా. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. ఓకే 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 అబ్బా. శ్రీపాదరావు గారి జ్ఞాపకార్థం మా తమ్ముడు పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ సాబ్ గడ్డం వంశీకృష్ణ గారికి స్వాగతం.
జమున నువ్వు అటు పోతే అయిపోయేది కదా.
సార్ వైనాల కమాన్పూర్ మండల కాంగ్రెస్
అది ఓపెన్ చేయండి.
కొంచెం జరుగునా నీకు.
వంశాన్న ఎండ తిరిగి నెరివాడ్డాడు. ఒక ఒక గ్లాస్ జర్ జర్ జర్.
జై కాంగ్రెస్. వంశీ సాబ్కే అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. తిరుపతి అన్న క్లాసెస్ నాకు శ్రీపాదరావు అమర్ రహే. అనవేన కనకయ్య, గుర్రాల రవి, చొప్పరి రాజయ్య, చొప్పరి రవి, చొప్పరి నీర్ల రాము, నీర్ల లక్ష్మణ్, అనవేన శంకర్. పెద్దపల్లి నియోజకవర్గానికి ఏ చిన్న కష్టం వచ్చినా ఆపద వచ్చినా ఆదుకుంటూ పనిచేసే లక్షణాలుండి గత ముప్పై సంవత్సరాల నుండి ప్రజాసేవలో ఉండి ప్రజలే వాళ్ళ జీవితంగా పనిచేసారు కాబట్టి యువకుడు మాంతే వయసున్నది వంశీ సార్ కూడా చాలా పెద్ద మనసున్న వ్యక్తి. ఇప్పటికే ఇండస్ట్రియల్ పెట్టి చాలా మంది నిరుపేదలకు ఉపాధి కల్పిస్తున్నారు కాబట్టి మీరంతా వంశీ సార్కు ఓటేసి చేతి గుర్తుకు ఓటేయాలని కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన పోయినసారి లెక్కనే మూడు వేల మెజార్టీ ఇవ్వాలని కోరుతూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూ పెద్దలు మారుతాను మాట్లాడతా.